ఎస్ఎల్ఎన్ఎస్ హోమ్ ఫుడ్స్ మా వద్ద అన్ని రకాల శుభకార్యాలకు మరియు పండుగలకు స్వీట్స్ మరియు ప్రత్యేక వంటకాలు తయారు చేసి సప్లై చేయబడును. నాణ్యమైన ప్రత్యేకమైన పద్ధతిలో మేము తయారు చేసే ఇంటి వంటకాలను ఆస్వాదించండి, ఆనందించండి. సంప్రదించవలసిన చిరునామా పలుగుల రాజేష్, యాదగిరిపల్లి, వంగపల్లి రోడ్, యాదగిరిగుట్ట.
జీవన్ రెడ్డి గారు, ప్రధానంగా మీరు నాకు రాజకీయాల్లో ఒకానొక సందర్భంలో ఏదైనా ఎవరితోనైనా కొద్దిగా గొడవ జరిగినా శత్రుత్వం ఉన్నా కూడా మళ్ళీ వారిని నేను రాజకీయాల విషయానికి వచ్చేసరికి లేదా నా ఇల్లు చొచ్చుకొని వచ్చేసరికి మళ్ళీ నేను అటువంటి ఏవి పట్టించుకోకుండా వారికి పూర్తి స్థాయిలో నేను సహకరిస్తాను మీరు ఒకనొక సందర్భంలో అన్నారు. అంటే మాకు కూడా ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు ఒకనొక సందర్భంలో డాక్టర్ సింహయ్య గారితో కొంత గొడవ జరిగినట్టు తెలుస్తుంది. అయినా కూడా మళ్ళీ వారు వారి సతీమణి పోటీ చేసిన సందర్భంలో మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు తిరిగి లాయల్గా వారికి నూటికి నూరు శాతం పనిచేసి గెలిపించిన సందర్భాలు కూడా మనకు తెలుస్తుంది. అసలు ఇది ఎట్లా జరిగింది?
అయితే అది జస్ట్ అది ఏం జరిగిందంటే కంపెనీలో మా ఫ్రెండ్ ఉండే ఒకటి, ఆ ఫ్రెండ్ ద్వారా హాస్పిటల్కి పోయినాం ఒకసారి. అయితే చిన్నగా ఎందుకంటే ఒక దాంట్లో కాంపౌండర్గా ఉండే ఆయనతో గొడవ అయింది. గొడవ అయితే వాళ్ళకి పెడితే ఆ సింహయ్య డాక్టర్ గారు వచ్చి మా మీద కేసు పెట్టాడు. చిన్నదే కేసు పెట్టిన తర్వాత పోలీస్ స్టేషన్కి పోతే అది కేసు బుక్ అయింది. దాని తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్కే స్థానిక స్థానిక ఎలక్షన్లో ఇందిరాదేవి గారు, సింహయ్య డాక్టర్ గారు భార్య, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్యానల్లో మా వార్డు నుంచి సెలెక్ట్ చేసిర్రు. అప్పుడు వచ్చి పార్టీ పరంగా మేము మేము అన్నీ మర్చిపోయినాం. పార్టీ పరంగానే రాగానే గెలిచే గెలిచేంత వరకు కూడా నిజానికి డ్యూటీ పోకుండా హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి గెలిపించినాం. గెలిపించిన తర్వాత కూడా డాక్టర్ గారు దగ్గరికి వచ్చి ఉప సర్పంచ్ ఎన్నుకునే సందర్భంలో కూడా వచ్చి జీవన్ మీరే చేసిరు, మీరే గెలిపించారు, మీరు ఎవ్వరి పేరు చెప్పినా మేము ఓకే అని మాకు నాకే బాధ్యత అప్పచెప్పాడు. ఆ బాధ్యత అప్పుడు సరే మాకు తాత్కాలికంగా ఆ గొడవలు అనేది వాటిని అన్ని మర్చిపోయి పార్టీ కోసం పనిచేసినాం. మరి వచ్చి ఆ కేసు కూడా ఆయన మనకు వాపసు తీసుకోవడం జరిగింది. పెట్టిన కేసును కూడా వాపసు తీసుకోవడం
అంటే సహజంగానే ఎవరితోనైనా గొడవ జరిగినప్పుడు ఆ గొడవలు మనసులో ఉంచుకొని చాలా మంది కూడా కొంతమంది ఏంటంటే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు సహకరించే విధానం ఉండదు, సహకరించరు. కానీ మీరు అవన్నీ కూడా మర్చిపోయి సహకరించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే గొడవను పట్టించుకోకపోవడమా లేదా పార్టీ తరఫున?
పార్టీ నా నిజంగా చెప్తున్నాను, ఇప్పటికీ నేను చెప్తున్నాను, పార్టీ నేను అక్కడ ఎవరు చూడాలి, పార్టీకి పరంగా ఎవరు ఉంటారో వాళ్ళకి నేను పనిచేయడమే, శత్రువు కానీ మిత్రుడు కానీ,
శత్రువు అయినా మిత్రువు అయినా పార్టీ తరఫున ఉన్నారంటే మీరు పార్టీ కోసం
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం పనిచే. ఒకవేళ మా ఇన్ ఎవరైనా సరే వేరే పార్టీ నుంచి మాకు సంబంధికులు నిలబడ్డా కూడా నేను కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తానని చెప్తున్నాను.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొనసాగుతూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని అంశాలలో ఇతర పార్టీల్లో మీకు నచ్చినటువంటి నాయకులు ఉంటే లోపాయకారిగా వారికి పనిచేసిన సందర్భాలు ఏం లేవంటారా?
లేవండి, రావు కూడా, లేవు, రావు.
కంప్లీట్ పార్టీకి ఎవరున్నా వారికే పనిచేస్తారు.
అంతే.
మీరు వ్యక్తిగతమైన అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను అడుగుతున్నా, మీకు చాలా అత్యంత దగ్గర బంధువు లేదా మీకు అత్యంత సన్నిహితుడు స్నేహితుడు అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఇతర పార్టీల నుంచి ఉన్నప్పుడు మీరు పార్టీని చూడకుండా వ్యక్తిగతంగా వారికి ఏమైనా సపోర్ట్ చేసే
లేదండి, నేను వ్యక్తిగతంగా అలా చూసి నేను పార్టీ చూస్తానండి.
పార్టీనే చూస్తారు. ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో వార్డు మెంబర్గా కూడా పనిచేసినటువంటి జీవన్ రెడ్డి గారు రాజకీయాల్లో బాగానే సంపాదించారంటే మీరేమంటారు?
నేను ఇంత ముందుకు మీకు చెప్పానండి, నేను ఒక కార్యకర్తకు కూడా నేను ఏం చేసినో మీకు తెలుసు. నేను ఎవరన్నా ఒక గవర్నమెంట్ బెనిఫిట్ వస్తే ఎవరు ఎంతో లంచాలు ఇచ్చే పరిస్థితి ఉంది, అది వద్దని చెప్పి వాళ్ళకు వాళ్ళలో చైతన్యపరిచి ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా నేను వారికి సేవ చేయడం జరిగింది. అట్లాంటి నేను ఇంకా నాకు ఏ ద్వారంగా నాకు రాజకీయంగా నేను లబ్ధి పొందుతాను. నేను అవసరమైతే ఎవరన్నా వార్డుకు సంబ ఏదైనా సంబంధించిన పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ గొడవలు పడి పోలీస్ స్టేషన్ పోయినా కూడా అక్కడ రూపాయో ఏదో ఖర్చు అయినా నేనే పెట్టుకున్నా తప్ప నేను వాళ్ళని ఇచ్చి అడిగింది కూడా లేదు. నేను ఎప్పుడు కూడా నేను మీది గతంలో చెప్పిన ఇప్పుడు కూడా చెప్తున్నా, పార్టీ నాకు ఏమి ఇచ్చింది అనేది కాదు, పార్టీ కోసం నేనేం చేస్తున్నానే ముందుకెళ్తా. నా స్వలాభం కోసం పార్టీ కోసం పనిచేయను, నా స్వలాభం కోసం అయితే కాదు.
అంటే మిమ్మల్ని నమ్ముకొని ఎవరైనా
నాకు నాకు భగవంతుడు ఇచ్చిన దాన్ని నాకు భోజనానికి నాకుంది, వ్యవసాయం చేసుకుంటా. నేను ముప్పై ఏళ్ళు కంపెనీ కార్మికునిగా పనిచేసిన, నాకు అవో ఇవో ఇంత నాకు ఇంత పెన్షన్ వస్తుంటుంది, నేను వాటితోనే తృప్తి పడతా తప్ప నేను ఇంకా దేని గురించి ఆశించేది లేదు.
మిమ్మల్ని నమ్ముకొని ఎవరైనా ఏదైనా సమస్య మీద వచ్చినప్పుడు వారికి ఏమన్నా చిన్న చిన్న ఖర్చులు ఉన్నా కూడా మీ చేతి నుంచే పెట్టుకునేవారు.
చేస్తున్నాను చేస్తున్నామండి. నాకు నా జేబులో ఇలా పది రూపాయలు ఉంటే వాళ్ళ కోసం వస్తే నేను చేస్తాను. నా కోసం నా కోసం ఏం మిగిలిందని కాదు, ఆడ అవసరం ఉంటే వాళ్ళ కోసం కూడా నేను ఇప్పటిదాకా ఖర్చు పెట్టుకుంటూనే వస్తా. నాకు శక్తి ఉన్నంత వరకు, చేతనైనంత వరకు పెట్టుకోగలుగుతా.
మీరు ఎన్నికల సమయంలో మీరు అవసరమైతే కంపెనీకి కూడా పది పదిహేను రోజులు సెలవులు పెట్టి తిరిగిన సందర్భాలు ఉన్నాయని అన్నారు.
అవునండి, చెప్తున్నా
ఎందుకు అంత సెలవులు పెట్టి తిరగాల్సిన అవసరం ఏంటి? అటు అప్పుడు ఆ సమయంలో మీరు వేతనం కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది కదా.
ఉన్నది పార్టీ వేతనం. నాకు డ్యూటీ కొలువు చేస్తేనే మాకు ఉంటాయంటే సంవత్సరానికి ఆరో ఏడో పది లీవులు ఉంటాయి. అవన్నీ మనకి ఎక్కడ సరిపోతాయి? మన పర్సనల్ పనికే సరిపోతాయి. పార్టీ కోసం పని చేస్తున్నామంటే లాస్ అయిపోయినాయి. లాస్ అవ్వకుంటూ నా జేబు దారి ఖర్చులు కూడా ఎక్కడ పోవాలన్నా నా ఖర్చులే. ఎగ్జాంపుల్ నైన్టీన్ నైంటీ ఫోర్లో డాక్టర్ నాగేష్ గారు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అండి. నైంటీ ఫోర్లో మా మండలి మొత్తం సైకిల్ ర్యాలీ పెట్టారు. మాకెవరో పార్టీ ఇస్తారు, పార్టీ పెట్టుకుంటుందన్న ఆలోచన మాకు లేదు. సైకిల్ మాకు సొంత సైకిల్ లేకున్నా
అప్పట్లో మీరు సైకిల్ మీద కూడా తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు.
సొంత సైకిల్ లేకున్నా కిరాయి సైకిల్ తీసుకొని మొత్తం మండలం మొత్తం తిరిగి ఒక్కరోజు మొత్తం తిరిగినాం. తిరిగిన తర్వాత వచ్చి సైకిల్ ఇద్దామంటే మా దగ్గర కిరాయి డబ్బులు కూడా లేవు. లేకుంటే నా శాలరీ వచ్చేదాకా ఇంకా మూడు నాలుగు రోజులు సైకిల్ నా దగ్గరే పెట్టుకొని ఆ నాలుగు రోజుల శా నాలుగు రోజుల సైకిల్ కిరాయిలు కట్టుకున్నామండి.
అంటే అంత కష్టం.
అంటే మీరే సొంతంగా?
నేను ఎప్పుడు కూడా పార్టీ పోతున్నంటే నాకు ఏమి ఇస్తుందని పోలేదు, నేను పోను పార్టీ పిలిచింది పోతున్నా అంతే. అదే కోణంలో పోయినా తప్ప నాకేమి ఇస్తానైతే ఇప్పుడు చేయలేదు. నేను నా సొంత ఇరవై రోజులు అవి ప్లస్ ఖర్చు, ఇక నేను అవి చెప్పుకోలేను. నేను చెప్పి కూడా చెప్పొద్దని అంటారు కానీ చెప్తున్నా కార్యకర్తగా మాకు కొన్ని ఎట్లా జరిగినాయి అనేది వివరిస్తున్నా మీకు.
అంటే మీరు కంపెనీలో ప్రీమియరు లేదా గోదావరి కంపెనీలో మీరు కార్మికులుగా పనిచేశారు. కార్మికులుగా పనిచేస్తున్న సమయంలో ఐఎన్టీయూసీ నాయకులు అయ్యారు. అటువంటి సమయంలో కార్మికులకు మీరు పూర్తి స్థాయిలో న్యాయం చేయగలిగారా? ఒక విధంగా చెప్పాలంటే ఐఎన్టీయూసీ పదవిని అడ్డం పెట్టుకొని జీవన్ రెడ్డి వ్యక్తిగతంగా లాభపడ్డారంటే మీరేమంటారు?
నేను ఎప్పుడు ఒకటే చెప్తున్నానండి, మేము ఒక కార్మికులు చేస్తున్నామంటే మాది ఒక పార్టీకి అనుబంధంగా ఐఎన్టీయూసీలో ఐఎన్టీయూసీలో ఉండి కూడా పార్టీ కోసమే పనిచేసినాం మేము. నైన్టీన్ ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పినా కాకుండా తొంభై తొమ్మిదిలో మన మోత్కుపల్లి నరసింహులు కాంగ్రెస్ క్యాండిడేట్ టికెట్ అతనికి వచ్చింది. అతనికి వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడ ఎవరో ఇన్ఛార్జ్ సంథింగ్ పల్లెపాటి సత్యనారాయణ ఎవరు ఉన్నారు, వారు మా కంపెనీలో మీరు ఒక వెహికల్ వేసుకొని మీరు మొత్తం కాన్స్టిట్యూషన్ తిరగాలి అని చెప్తే ఇప్పుడు మున్న మనోహరు, రాజిరెడ్డి, సత్యనారాయణ, రమేష్ బాజీ వీళ్ళంతా పార్టీ అంటే అందులో యూనియనే కానీ పార్టీ పరంగా అంతా పనిచేసేటోళ్ళే స్వచ్ఛందంగా. మేమందరం వచ్చి ఒక కిరాయి టాటా సుమోలు అప్పుడు ఈ రోజు ఏడు వందలు ఎనిమిది వందల సంథింగ్ కిరాయిలు ఉండేటి, అవి పెట్టుకొని మేమే మేమే పెట్టుకొని యూనియన్ తరఫున కొన్ని మేము స్వతహా కొన్ని వేసుకొని ఒక వారం పది రోజులు ఆయన గెలుపు కోసం చేసినాం, గెలిపించినాం, మొత్తం కాన్స్టిట్యూషన్ మొత్తం తిరిగి.
పనిచేసారు ప్రధానంగా.
కానీ పార్టీ పరంగా మీకు ఇది వచ్చింది అనేది లేదు, మా సొంతంగానే పెట్టుకున్నాం అది.
అంటే మీరు కంపెనీలో పనిచేస్తున్న సమయంలో ఐఎన్టీయూసీ నాయకునిగా ఉన్న సమయంలో కార్మికుల కోసము కార్మికులకు సమస్యలు వచ్చినప్పుడు కానీ తర్వాత వారికి వేతన ఒప్పందం విషయంలో కానీ మీరు వారికి న్యాయం జరిగే విధంగా ఆ స్థాయిలో మీరు పోరాడగలిగారా అంటే మీరు ఏం చెప్పగలుగుతారు?
తప్పక ఎవరికి ఒక్కటి మేము ఏదైనా సీనియారిటీ ప్రకారంగా ఎవరికి రావాలో వాళ్ళకే వేయించినామండి. కొంతమంది నాయకులు ఏం చేస్తారు, నా వాడు నా యూనియన్ అని చెప్పి నా వాడికి బెనిఫిట్ కావాలని మన దగ్గర జరిగినాయి. మేము మేము వచ్చిన దగ్గర అక్కడ మార్పు తెచ్చినాం. అది కాదు, ఏదైనా సరే ఒక బెనిఫిట్ వస్తుందంటే సీనియారిటీ ప్రకారంగానే రావాలి. దాని ద్వారా బాగుంటుంది. ఏ యూనియన్ వాళ్ళు లబ్ధి పొందుతున్నారు అనేది మాలో అనేది కాదు, చివరికి కార్మికుడికి లబ్ధి పొందాలి. సీనియారిటీ ఎవరికి ఉంది, వారికి ఏ బెనిఫిట్ వస్తున్నాయి, ఒక పది మందికి వస్తున్నాయి అనుకో, ఒకరికి వస్తే ఇంకా పది మందికి రావాలి. ఆ పది మందిలో ఎవరైనా ఉండండి అందరికి రావాలనేది చెప్పిందే మేము. ఆ మార్పు తీసుకొచ్చినాం కంపెనీలో, అదే ఇప్పుడు నడుస్తుందండి. అంత ముందుకు నీ కూడా నా పార్టీ నా యూనియన్ నీ యూనియన్ అనేది చూసేది అక్కడ. మేము దాన్ని మార్పు తీసుకురాగలిగినాం అక్కడ.
అంటే మీ హయాంలో కార్మికులకు మాక్సిమం మీరు న్యాయం చేసినారని చెప్పగలుగుతారు?
చేసినాం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మా మా బెనిఫిట్ నేను ఇంతకుముందు చెప్పిన, మా పనులు ఏమైనా ఉంటే మేము పోయేది కాదు, మీ గురి ఎవరి గురించి అన్నది మేము పోయేది కానీ మా గురించి మేము ఎప్పుడు పోలేదు. అక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నామండి, ఒక యూనియన్ ఉంది, ఏది కా ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్లో బిఎంఎస్ అని ఉంది. ఆ బిఎంఎస్ వాళ్ళు స్టార్టింగ్ యూనియన్ అక్కడ రికగ్నైజ్డ్గా వాళ్ళే ఉండే. కార్మికుల జీతాలు తక్కువ పెంచుకుంటూ ఉద్యోగాలు పెంచుకురు. వాళ్ళ తమ్ముళ్ళు కానీ కొడుకులు కానీ అల్లుళ్ళు కానీ వీళ్ళందరూ పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చే కార్మికులకు బెనిఫిట్స్ తక్కువ చేసిర్రు, ఉద్యోగాలు ఎక్కువ తీసుకున్నారు ఎక్కువ తీసుకున్నారు.
ఉద్యోగాలు ఎక్కువ తీసుకున్నారు
మేము కార్మికుల కోసం కార్మికుల పక్షాన మేము కొట్లాడినాం, మేము అక్కడ వేకెన్సీస్ అడగలేదు. ఆ విధంగా ఇప్పుడు ఎప్పుడు చూస్తే ఇప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తారు, మా వేకెన్సీ ఎవరు పెట్టిరో వాళ్ళు అనేది వాళ్ళ పక్షాన ఉన్నారు, కానీ వాళ్ళు చేసే అన్యాయాలన్నీ కార్మికులకు తెలుసు. మేము ఇవన్నీ చేసి రెండు వేల ఆరులో.
కానీ జీవన్ రెడ్డి గారు కూడా ఐఎన్టీయూసీ నాయకునిగా ప్రీమియర్ కంపెనీలో వ్యక్తిగతంగా కూడా లాభపడ్డారు. ఆ ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా లాభం చేకూర్చే విధంగా వ్యవహరించారు అంటే మీరేమంటారు?
మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి, అది ఎవరు చెప్పారో. ఇప్పుడు పోయి నేను ఆ కంపెనీలో బంద్ చేసి ఒక ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు పోయి ఏ కార్మికుని అడిగినా కూడా జీవన్ రెడ్డి ఏం స్వార్థం ఆయన ఏం చేసుకున్నాడో మీరు ఒక్కసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు అండి. నాకున్న పేరు నేను చెప్పడం కన్నా వాళ్ళని మీరు ఎంక్వైరీ చేసుకొని ఈ క్వశ్చన్ మమ్మల్ని అడగండి.
జీవన్ రెడ్డి గారు నూటికి నూరు పాళ్ళు నికార్సుగా కార్మికుల కోసమే పనిచేశారంట.
నై నా గొప్పలు నేను చెప్పుకోను, నా తప్పులు తెరవ, ఒకవేళ తెలిసి మాత్రం ఎలాంటి తప్పులు చెయ్యను. తెలియకుండా అంటే ఎవరైనా చేసే చెప్పలేము, కానీ నా స్వతహాగా నేను నా స్వార్థం కోసం నేను ఎప్పుడు కూడా మేనేజ్మెంట్ దగ్గర లాలుచి పడలేదు, పడను కూడా. ఇప్పుడు ఆ కంపెనీకి నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను ఏ బెనిఫిట్స్ కానీ కార్మికుల కోసమే వాళ్ళకి నా కావాలని కొట్లాడుతా తప్ప నా కోసం నేను ఎప్పుడు పోను.
జీవన్ రెడ్డి గారు, కంపెనీ అంశం ప్రస్తావనకు వచ్చింది కాబట్టి మీరు సుదీర్ఘకాలం కంపెనీలో కార్మికులుగా పనిచేశారు, ప్రస్తుతము నాయకు నాయకుడిగా కూడా మీరు కొనసాగుతున్నారు. కంపెనీలో ఇటీవల తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు కూడా కార్మికులు కోల్పోతున్నారు, అటు కాటపల్లిలో కానీ ఇటు పెద్దకందుకూరు ప్రీమియర్లో కానీ. ఎందుకు ఈ ప్రమాదాలు జరగడానికి అసలు కారణం ఏంటంటే మీరు ఏం చెప్పగలుగుతారు? మీరు
అంటే కంపెనీలా అది అది ఉంది ఎక్స్ప్లోసివ్ కంపెనీ అండి, కావాలని జరగవు, ఏదో చిన్న చిన్న మిస్టేక్స్. ఆ మిస్టేక్స్ కొన్ని తప్పిద మానవ తప్పిదాలు ఉంటాయి, కొన్ని టెక్నికల్కి సంబంధించి తప్పు తప్పిదాలు ఉంటాయి. దాన్ని కొన్ని కొన్ని జరుగుతుంటాయి, కానీ అవి జరగకుండా మేము మేనేజ్మెంట్ కూడా చెప్పినాం, ప్రికాషన్స్ అన్నీ తీసుకోవాలి అని చెప్తాం. వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు చూస్తుంటారు, కానీ అనుకోకుండా జరిగేటే కదండి, కావాలని అయితే కాదు.
అంటే మీరు ఒక
కాకపోతే వాళ్ళకు లే మనిషినైతే లేదే, కానీ వాళ్ళకు కావాల్సిన బెనిఫిట్స్ కూడా ఇప్పించడం జరిగింది.
మీరు ఒక సీనియర్ నాయకుడిగా కంపెనీలో పనిచేసినటువంటి సీనియర్ కార్మికునిగా మీరు ఇటువంటి జరగొద్దు అంటే మీరు ఏం చెప్పగలుగుతారు అటు యజమాన్యానికి కానీ ఇటు కార్మికులకు కానీ?
ఇంత సేఫ్టీ పరంగా చేయాలని చెప్తామండి. మేనేజ్మెంట్ కూడా అవి తీసుకోవాలి, కొద్దిగా చొరవ తీసుకోవాలి, దానికి సంబంధించిన అధికారులు కూడా ఎప్పుడప్పుడు తనిఖీలు ఉండాలి, పర్యవేక్షణ మనం కూడా చేసే కార్మికులను కూడా ఏ చిన్న పొరపాటు లేకుండా ప్రికాషన్స్ అన్నీ తీసుకొని వాటికి ఉత్పత్తి తీస్తే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కొంత నివారించవచ్చు.
Like and subscribe. Like and subscribe.